చూడండి, ఎంతో హెల్తీగా ఇంకా sagubiyyam ponganalu అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇన్స్టెంట్గా అయితే ఇంకా అప్పటికప్పుడు అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మీకు చూపిస్తానండి. చూడండి, మనకి లోపల కూడా చాలా బాగా ఉడికిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా Breakfast అండి, sagubiyyam ponganalu అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఇంకా అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవన్నీ వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇంకా చిన్నగా ఇలా కట్ చేసుకున్న కరివేపాకు అండి కొద్దిగా. ఇంకా లైట్గా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇక్కడ క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 క్యారెట్ అయితే తీసుకున్నానండి. ఇలా తురిమేసుకున్నా. చూడండి, ఇంకా క్యారెట్ వేసుకున్నాక ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. దీన్ని చల్లారనివ్వాలండి. ఇంకా ముందుగా అయితే sagubiyyam ponganalukaiతే నేను సగ్గుబియ్యాన్ని అయితే నానపెట్టేసుకున్నానండి. నేను ఇక్కడ ఈ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇంకా ఇదే కప్పుతో వాటర్ అయితే వేసుకొని ఒక 3 అవర్స్ అయితే నానపెట్టేసుకున్నానండి. బాగా 2 సార్లు వాష్ చేసుకొని ఇంకా ఇలా నానపెట్టుకున్న దాన్ని వేరే బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, మనకు వాటర్ అయితే ఎక్కువ వేయకూడదు, ఇలా పొడి పొడిగా ఉండాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే. చూడండి, ఇంకా 3 అవర్స్ తర్వాత అయితే మనకు ఇలా ప్రెస్ చేస్తే ఇలా అవ్వాలండి 2 భాగాలుగా. ఇంకా దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇంకా క్యారెట్ అవన్నీ వేసేసుకొని ఇందులోకి అయితే వేసుకుంటున్నా. మనం పచ్చిదే కానీ వేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఇలా తాలింపు అయితే వేసుకొని వేసుకుంటున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుందనేసి. ఇంకా ఇందులోకి తగినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా ఆల్రెడీ ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను కదండి, కొంచెం కారం, ఇంకా ఇందులోకి పెరుగు అయితే ఒక 2 స్పూన్ల పెరుగు, ఇలా గ్రైండ్ చేసుకున్న అల్లం అయితే వేసుకుంటున్నానండి ఇందులోకి. అలాగే ఇంకా కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇంకా ఇలా అంతా కలిపేసుకున్నాక ఒక 2 స్పూన్ల బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ బియ్యం పిండి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇక్కడే ఉప్పు కారం అయితే చెక్ చేసుకొని తక్కువ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని మనం దీన్ని ముద్దలా చేసుకుంటే రావాలండి. ఇలా చూడండి, ఇలా ముద్దలాగా రావాలి. ఇలా ఉంటలు చేసుకోవాలి. నేను ఎక్కడైతే వాటర్ అయితే నాకైతే పట్టలేదండి. మీకు ఇలా ముద్ద కట్టడానికి రాకుంటే ఒక 2 స్పూన్లు వాటర్ అయితే వేసుకోండి. ఇంకా నేను ఇలా బాల్స్ అయితే చేసుకుంటున్నానండి. ఈ సైజు ఉంటే చాలండి మనకు. ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇలానే మొత్తం చేసుకుందామండి. చూడండి, ఇంకా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకు తొందరగా ఫ్రై చేసుకోవడానికి అయితే వీలవుతుంది. ఇంకా ఇలా అన్ని ప్లేట్లు అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడైతే పొంగనాల పెన్నం అయితే పెట్టేసుకున్నానండి. ప్యాన్ కూడా హీట్ అయింది. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా మనం ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని అయితే పెట్టేసుకుందామండి ఇలా. ఇంకా ఇలా పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత అయితే ఇంకా మనం వీటిని ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. మూత ఏం అవసరం లేదు.
ఇంకా మనం ఒకటే సైడు ఉంచకూడదండి, ఇంకా ఇలా తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత అయితే ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నానండి. మనకు ఒక 5 minutes అయితే టైం అయితే పడుతుందండి. ఇంకా రెండు వైపులా బాగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి వీటిని. ఇంకా అన్నీ మొత్తం ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా ఇక్కడ చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను, అలాగే టమోటా, ఇందులోకి కొద్దిగా పప్పులు, అలాగే వెల్లుల్లి రెబ్బలండి ఒక 3. ఇవన్నీ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. చూడండి, మనకి పచ్చిమిర్చి అలాగే పప్పులు టమోటా కూడా మగ్గిపోయింది చూడండి, స్కిన్ సపరేట్ అయింది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ముందుగా చట్నీకి అయితే పల్లీలు అయితే వేయించుకున్న పల్లీలు అయితే ఇంకా జార్లోకి అయితే తీసుకున్నానండి. ఇంకా ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇంకా అలాగే పచ్చిమిర్చి టమోటా అవన్నీ మగ్గించుకున్నాం కదండి, ఇంకా దీన్ని కూడా వేసేసుకుంటున్నాం. ఇంకా ఇందులో రుచికి తగినంత ఉప్పు, ఇంకా అలాగే కొద్దిగా వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. మనకు ఇంకా చట్నీకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీ ఇందులోకి అయితే వేసుకుంటున్నా. చూడండి, మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో హెల్తీగా ఇంకా sagubiyyam ponganalu అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇన్స్టెంట్గా అయితే ఇంకా అప్పటికప్పుడు అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మీకు చూపిస్తానండి. చూడండి, మనకి లోపల కూడా చాలా బాగా ఉడికిందండి.
ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా నార్మల్ పొంగనాల కన్నా ఈ పొంగనాలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయండి. ఇంకా ఈ సగ్గుబియ్యం ponganalu మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.